That the Telangana backward classes, scheduled caste and scheduled tribe reservation of seats in educational institutions and of appointments of posts in the services under the state Bill 2025 to be taken into consideration.
Hi, hello, welcome to ABP Desam. నేను మీ సుధాకర్. ఇవాళ టాపిక్ బీసీ రిజర్వేషన్ల పెంపు ప్రక్రియ పూర్తయింది. అంటే పూర్తిగా పూర్తయిందా అంటే పూర్తి కాలేదని చెప్పాలి. తెలంగాణ శాసనసభ, తెలంగాణ శాసన మండలి రెండు కూడా బీసీ రిజర్వేషన్ల పెంపు అంటే 42 శాతానికి, 29 నుండి 42 శాతానికి పెంచుతూ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బిల్లుకు ఆమోద ముద్ర వేసింది. అయితే దీని తర్వాత ఏంటి నెక్స్ట్? దీంతో 42% రిజర్వేషన్లు బీసీలకు దక్కుతాయా? ఉద్యోగ నియామకాల్లోనూ, విద్యా సంస్థల్లోనూ, అదే రకంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే పంచాయతీ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో లేదా మున్సిపాలిటీ ఎన్నికల్లో ఈ రిజర్వేషన్లు అమలవుతాయా 42%? అంటే ఇప్పుడే కాదని చెప్పాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి అనేది మనం పరిశీలిద్దాం. ఈ బిల్ ఏదైతే ఇవాళ చట్టసభల్లో పాస్ అయిందో, రెండు చట్టసభలు ఆమోదించాయో, దాన్ని తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి పంపాల్సి ఉంటుంది. కేంద్రం పరిశీలించిన తర్వాత దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ఇదంతా మళ్ళీ ఏంటి పార్లమెంట్ దాకా వెళ్ళడం ఏంటి? ఇక్కడ ఒక చట్టసభలో పూర్తి అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం ఆమోదించిన తర్వాత, చట్టసభలు ఆమోదించిన తర్వాత మళ్ళీ కేంద్రానికి ఎందుకు పంపాలి అనేది ఇక్కడ మనకు ఒక ప్రశ్న తలెత్తే అవకాశం ఉంది. అయితే ఈ రిజర్వేషన్ల పెంపు కావచ్చు, రాష్ట్రాల సరిహద్దులు మార్చడం కావచ్చు, జిల్లాల సరిహద్దులు మార్చడం కావచ్చు, ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా కేంద్ర జాబితాలో ఉంటాయి. కేంద్ర జాబితా, రాష్ట్రాల జాబితా అని రెండు జాబితాలు ఉంటాయి. అందులో అంశాలను బట్టి కేంద్రం నిర్ణయం తీసుకుంటే రాష్ట్రాలు వాటిని పాటించాలి. కొన్ని విషయాల్లో రాష్ట్రాలు స్వయంగా నిర్ణయాలు తీసుకుంటాయి, కేంద్రం వాటిలో జోక్యం చేసుకోదు. ఇది ఫెడరల్ సమాఖ్య వ్యవస్థలో జరుగుతున్నటువంటి పద్ధతి. అయితే ఈ రిజర్వేషన్ల పెంపు దేశవ్యాప్తంగా జరగాల్సినటువంటి అవసరం ఏదైనా ఉంటే దానికి కేంద్రమే నిర్ణయం తీసుకోవాలి. అయితే మరి ఇక్కడ రాష్ట్రాలు ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాయి అని అంటే, ఇక్కడ పెరుగుతున్న జనాభా, పెరుగుతున్నటువంటి కులాల యొక్క జనాభా పెరుగుతున్నట్లు వాళ్ళకు తగినటువంటి ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఆయా రాష్ట్రాలు ఇప్పటికే రిజర్వేషన్ల జాబితాలను సవరించుకుంటూ ముందుకెళ్లాలని చెప్పి కేంద్రం వద్ద చాలా డిమాండ్లు కూడా ఉన్నాయి. అయితే గత శాసనసభ ఎన్నికలకు ముందు, తెలంగాణలో జరిగే శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, దేశవ్యాప్తంగా మేము కులగణన జరిపి రిజర్వేషన్లు పెంచే ప్రక్రియ గురించి మేము ఆలోచన చేస్తామని. అయితే తెలంగాణలో గెలిచింది. తెలంగాణలో గెలవగానే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బీసీల యొక్క రిజర్వేషన్ శాతాన్ని మేము పెంచుతూ, అంటే వారి యొక్క జనాభా ప్రాతిపదికన పెంచుతూ మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి ప్రక్రియలో భాగంగా ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మనం గమనించాలి. గతంలో కూడా కొన్ని రాష్ట్రాలు రిజర్వేషన్లు పెంచడం ద్వారా, అంటే 50% రిజర్వేషన్లు పెంచితే, దాటితే, ఆ యొక్క మార్కు దాటితే తప్పకుండా అది రాజ్యాంగ విరుద్ధంగా, అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారంలో పరిధిలో లేనటువంటి అంశంగా దాన్ని కోర్టులు కొట్టివేసే పరిస్థితి. ఎందుకంటే 50% దాటి ఏ రాష్ట్రం కూడా రిజర్వేషన్ల ప్రక్రియ అమలు చేయలేదు. అయితే దానికి ఒక మార్గం కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. 50% కనుక రిజర్వేషన్ దాటాలి అంటే దాని మీద ఒక పరిశీలన జరగాలి, దాని మీద సమీక్షలు జరగాలి, దానికి సంబంధించిన సమాచారం, సమగ్రమైన సమాచారం, అంటే ఏ రిజర్వేషన్లు పెంచుతారో ఆ కులానికి సంబంధించినటువంటి డేటా మొత్తం ఉండాలి, దానికి కారణాలు కూడా చెప్పాలి. అంటే ఆ యొక్క వర్గంలో లేదా ఆ కులంలో ఉన్నటువంటి వాళ్ళు కడు పేదరికంలో ఉన్నారు, వారికి ఫలాలు అందటం లేదు, సమానత్వపు హక్కును వారు పొందలేకపోతున్నారు, అందరికీ అన్ని ఫలాలు అందాలి అన్నటువంటి ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తి ఉందో దానికి విరుద్ధంగా వాళ్ళు అట్టడుగు వర్గాలుగా మిగిలిపోయారు. అటు విద్య, ఉద్యోగ, ఉపాధి లాంటి అంశాల్లో వాళ్ళకు సరైనటువంటి వాటా దక్కటం లేదు అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి స్పెసిఫిక్ రీజన్స్తో మీరు వచ్చినప్పుడు దాన్ని అమలుపరిచే అవకాశం ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. దాన్ని బట్టి revanth reddy ప్రభుత్వం రాగానే ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ దాని మీద అధ్యయనం చేసింది. ఆ కమిషన్ సిఫారసుల మేరకు కులగణన కూడా జరిగింది. సమగ్ర కుటుంబ సర్వే పేరుతో కులగణన చేసిన తర్వాత బీసీలు 56.36% ఉన్నారని చెప్పి వాళ్లకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం సబబే అని చెప్పి అటు కమిషన్ అభిప్రాయపడింది. కులగణనలో కూడా సమాచారం తేలింది. ఇప్పుడు కోర్టుకు ఒకవేళ వెళ్ళినా ఆ కోర్టు దాన్ని తప్పుపట్టే అవకాశం ఉండకపోవచ్చు అనేది కూడా ఒక న్యాయ నిపుణుల మాట. ఎందుకంటే బీసీ కమిషన్ వేయడం జరిగింది, అధ్యయనం చేయడం జరిగింది, దానికి వచ్చినటువంటి కమిషన్ సూచించిన సిఫారసులు ఉన్నాయి. అదే రకంగా కులగణన లేటెస్ట్గా చేసిన కులగణనలో బీసీ జనాభా బాగా పెరిగింది కాబట్టి వారికి సమాన వాటా దక్కాలి, వారి జనాభా ప్రాతిపదికన అనేది ఒక మూలసూత్రంగా తీసుకొని revanth reddy ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ పెంచింది. గతంలో 29% బీసీలకు రిజర్వేషన్ అమల్లో ఉండేవి, విద్యలో కావచ్చు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావచ్చు, అదేవిధంగా స్థానిక సంస్థలో రాజకీయంగా ఎన్నికల్లో నిలబడడానికి కూడా అది అమలు చేశారు. అయితే ఇప్పుడు 42%కి దానికి పెంచడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఇప్పుడు ఈ 42%, అదే రకంగా ఎస్సీలకు ఇచ్చే 15%, అదేవిధంగా ఎస్టీలకు ఇచ్చే 10% కలుపుకుంటే మొత్తం 67% రిజర్వేషన్లు అనేది పోతుంది. 67%కి వెళ్తుంది, అంటే 50%ని దాటి వెళ్ళిపోతున్న పరిస్థితి. సో ఇప్పుడు ఈ సవరణ జరగాలి అని అంటే అది రాజ్యాంగంలో షెడ్యూల్ 9లో చేర్చబడాలి. ఈ సవరణ జరగాలి అంటే ఈ 67% తెలంగాణ రాష్ట్రం రిజర్వేషన్లు ఇవ్వాలి అంటే 67%ని 50%ని మించి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అది రాజ్యాంగంలో పొందుపరచబడాలి. సో ఇప్పుడు ఈ రెండు చట్టసభల్లో ఆమోదించబడినటువంటి బిల్లులను లేదా వాటిని కేంద్రానికి పంపుతారు. కేంద్రం చేయాల్సిన పని ఏంటంటే దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి.
పార్లమెంట్లో ప్రవేశపెట్టి షెడ్యూల్ 9లో దాన్ని చేర్చాలి అని అంటే పార్లమెంటు 2/3 మెజారిటీతో దాన్ని ఆమోదించాలి. ఆమోదించిన తర్వాత ఇది షెడ్యూల్ 9లో మార్చబడుతుంది. అప్పుడు రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా తెలంగాణలో ఈ 42% రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం కలుగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ లీగల్ పాయింట్. ఈ ప్రక్రియ జరగాలి అని అంటే ఇక్కడ కొన్ని చిక్కుముళ్ళు కూడా ఉన్నాయి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఈ 42% బీసీ రిజర్వేషన్లు పెంచాలి అనేటువంటి ప్రతిపాదన లేదా బిల్లును ఆమోదించాల్సి వస్తే, పార్లమెంట్లో చర్చ పెట్టాల్సి వస్తే బీజేపీకి ఇబ్బందులు తలెత్తక మానవు. ఎందుకు అనంటే మీకు తెలిసే ఉంటుంది, గత పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా ఆయా రాష్ట్రాల్లో బీసీ జనాభా ఎంతో లెక్క తేలాలి, దాని మీద జనాభా లెక్కలు తేల్చాలి, రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్లు వచ్చాయి. వచ్చినప్పుడు చివరిగా ప్రధాని మోడీ చెప్పిన మాట, బీసీలు ఐక్యంగా ఉంటేనే దేశం ముందుకెళ్తుంది, బీసీల్లో వర్గీకరణలు కానీ బీసీలో ఇతర కులాలన్నీ కూడా విడిపోయే పరిస్థితి వస్తే అది దేశం బాగుపడదు, బీసీ వర్గాలు బాగుపడవు అని ఒక నర్మగర్భంగా ఒక మాట చెప్పాడు. అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ ఏమో బీసీ కులగణన జనాభా లెక్కల్లో ఎంత బీసీలు ఉన్నారు, వారికి ఎంత ఫలాలు దక్కుతున్నాయని ఒక సర్వే జరగాలి దేశవ్యాప్తంగా, మేము అధికారంలో వస్తే దాన్ని చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తే, ఇక్కడ ప్రధాని మోడీ అదే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఉత్తరాది రాష్ట్రాల్లో పర్యటించేటప్పుడు బీసీలు ఐక్యంగా ఉండాలని చెప్పి తాను చాలా నర్మగర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారంటే ఈ కులగణన లాంటివి, బీసీ జనాభా లెక్కలు తేల్చడం లాంటివి భారతీయ జనతా పార్టీ చేయబోదు లేదా ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే చేయబోదు అన్నటువంటి సంకేతాలు ఇచ్చాడు. అయితే ఈ పరిస్థితిలో ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అక్కడ ఉంది కాబట్టి పార్లమెంట్లో చర్చ పెడతారా? పార్లమెంట్లో 2/3 మెజారిటీతో ఈ తెలంగాణ రిజర్వేషన్ బిల్ ఏదైతుందో 42%కి పెంచుతూ అది ఆమోద ముద్ర పడి 2/3తో ఆమోద ముద్ర పడి అది ఇక్కడ అమల్లోకి వచ్చే విధంగా మోడీ గవర్నమెంట్ సహకరిస్తుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఒకవేళ ఇదే కనుక మోడీ సర్కార్ చేస్తే ఇతర రాష్ట్రాల్లో కూడా బీసీ నుంచి డిమాండ్ వస్తాయి, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా ఇదే డిమాండ్ వస్తుంది, రిజర్వేషన్లు పెంచాలన్న డిమాండ్ వస్తుంది, కొత్తగా రిజర్వేషన్లలో మాకు వాటా తగ్గుతుంది కాబట్టి మాది పెంచాలని ఇతర కులాల నుంచి రావచ్చు, బీసీలే కాకుండా. ఇలాంటివన్నీ ఒక తేనె తుట్టను కదపడం లాంటిది. ఇది ఈ పని బీజేపీ ఎదుర్కొంటుందా లేదా ఇండియా సర్కార్ ఎదుర్కొంటుందా అనేది ముందున్నటువంటి సవాల్. ఒక రకంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ బీసీ ఉచ్చులో బీజేపీని బిగించిందా అని చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ దీని కనుక bc reservation పెంచిన దాన్ని అమలు చేస్తే ఇటు దేశవ్యాప్తంగా డిమాండ్లు వస్తాయి, బీజేపీ చేయలేని పరిస్థితి, ఇతర రాష్ట్రాల నుంచి వస్తాయి.
ఇబ్బంది పడే పరిస్థితి. చేయకపోతే ఇంకొక కారణం కూడా చెప్పొచ్చు, ఇక్కడ తెలంగాణలో బీసీలకు వ్యతిరేక పార్టీగా బీజేపీకి ముద్రపడే అవకాశం ఉంది. ఇదే అంశాన్ని కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కూడా బీసీలకు మేము తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టాము. ఆ మేనిఫెస్టో ప్రకారం మేము రిజర్వేషన్లను పెంచి పంపిస్తే దీన్ని బీజేపీ అడ్డుకుందని చెప్పి దేశవ్యాప్తంగా ఒక నినాదంగా తీసుకెళ్లే అవకాశం కూడా, ఒక అస్త్రంగా కూడా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుంది. ఒకవేళ చేస్తేనేమో ఇతర రాష్ట్రాల నుంచి ఇదే డిమాండ్ వస్తే ఇబ్బందికరమైన పరిస్థితి. సో బీజేపీది ఈ విషయంలో మింగలేని కక్కలేని పరిస్థితి లాంటి పరిస్థితి ఏర్పడుతుందని మనకు అనిపిస్తుంది. అయితే చూడాలి ఇది ఎంతవరకు బీజేపీ లేదా ఎన్డీఏ గవర్నమెంట్ దీనికి సానుకూలంగా స్పందిస్తుందా, లేదా దీన్ని పక్కన పెట్టేసి తన టైం పీరియడ్ని పూర్తి చేస్తుందా అనేది చూడాలి. ఒకవేళ మోడీ సర్కార్ చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది, ఎలాంటి లీగల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఒకవేళ కేంద్రం నుంచి? ఎందుకంటే లీగల్గా కూడా ఇది కేంద్రం కోర్టులో ఉంది కాబట్టి పెద్దగా కోర్టులు కూడా జోక్యం చేసుకోలేని పరిస్థితి. సో ఇది ఎలా మారుతుందంటే ఒక పొలిటికల్ అస్త్రంగా మారిపోతుందా, లేదా నిజంగా బీసీలకు జనాభా ప్రాతిపదికన 42% వారికి ఫలాలు అంది న్యాయం జరుగుతుందా అనేది తెలవాలంటే మాత్రం మనం ఇంకో 4 వేచి చూడాలి. అది ఎంతవరకు అనేది మాత్రం మనకైతే తెలియదు. ఇటు రెండు పార్టీలు మాత్రం బీసీల మధ్యలో పెట్టి ఒక రాజకీయ క్రీడను సాగించే అవకాశం మాత్రం లేకపోలేదు. ఎందుకంటే బీజేపీ ఇక్కడ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించింది గత ఎన్నికల్లో. బీసీ ఇక్కడ బీజేపీకి అవకాశం ఇస్తే ముఖ్యమంత్రి బీసీ అవుతాడని. కాంగ్రెస్ పార్టీ ఏమో దేశవ్యాప్తంగా బీసీలు ఎంతో తేలాలి, కులగణన జరగాలి, వాళ్ళ రిజర్వేషన్లు పెంచాలి అన్నటువంటి నినాదంతో అదిపోయింది. ఇక్కడ ఈ రెండు పార్టీలు ఇప్పుడు బీసీలకు సంబంధించి ఏం సమాధానం చెప్పుకుంటాయి? ఇక్కడ కాంగ్రెస్ ఏమో మేము తీర్మానం చేసాం, కేంద్రంలో పంపించామని చెప్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ లీడర్లు ముఖ్యంగా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, అదేవిధంగా 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, వీరందరూ కూడా బీసీలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇది ఒక రాజకీయ క్రీడగా మిగిలిపోతుందా లేదా వాస్తవ రూపం దాల్చి బీసీలకు న్యాయం జరుగుతుందా అనేది మాత్రం మనం వేచి చూడాలి. Thank you. ఇది ఇవాల్టి విశ్లేషణ. మనం మళ్ళీ కలుద్దాం మరిన్ని వార్తలు విశ్లేషణలతో. చూస్తున్నటువంటి ABP Desam. Thank you, thank you very much.